అండి నమస్తే. మా గార్డెన్లోకి వెళ్దాం, చూద్దాం రండి ఏమేమి కూరగాయలు ఉన్నాయో. మొన్ననైతే వంకాయ నార పెట్టినాం, నాటేసినాం చూడండి. చిన్న కుండీలో ఆరెంజ్ చెట్టు, అది పండుకొచ్చింది. ఇప్పటికి 2 టైమ్స్ తెంపిన 2 కాయలు అయితే. ఇప్పుడు పాదున్నది. ఎన్ని కాయలు వచ్చినాయి చూడండి, గుత్తులు గుత్తులా ఉన్నాయి చిక్కుడుకాయలు. ఇది ఒకటే చెట్టు మొలక, కాయలు అయితే ఫుల్ వస్తున్నాయి గుత్తులు గుత్తులుగా. చిక్కుడు పాదు చిన్నగా వాదింది కానీ తీగ చూడు ఎంత ఉంది, కాయలు అయితే భలే వస్తున్నాయి చిక్కుడుకాయలు. బంతి చెట్లు, ఇది ఒక రకం బంతి చెట్లు. మా గార్డెన్లో మందార పూలు, వైట్ మందార. క్యాబేజీ ఇప్పుడిప్పుడే వస్తుంది క్యాబేజీ. ఇది వంకాయ చెట్టు, ఇక్కడ ఉంది. ఇప్పుడే పిందెలు పడుతున్నాయి చిన్నగా. ఇప్పుడైతే చిన్న మొలకలు, బెండలు పెట్టినాం, ఇవి 3 లైన్లు. అంజీరా చూడండి హైట్ పెరిగింది, కాయలు కొసకున్నాయి కాయలు. అంజీరా కాలీఫ్లవర్ ఆ గార్డెన్లో. ఇది నిన్న కడి చేసిన. ఇవి టమాటా చెట్లు. ఇవి ఇక్కడ ఒక టమాటా పండు అవుతుంది, తెంపడానికి వచ్చింది. ఇదంతా టమాటా. ఇలా ఒక 2-3 రకాలు ఉన్నాయి. ఇదైతే పెద్దగా ఉంటాయి కాయ సైజు. టమాటా కాయలు చూడండి ఎన్ని వచ్చేసినాయో. ఇందులో ఒకటి ఉంది పెద్ద, లోపటి ఉంటాయి దాక్కొని, ఎక్కడెక్కడ పండ్లు పండిపోతాయి. అయితే పూత వచ్చేసింది, మండ మండకి పూత వచ్చింది. చెట్టు అయితే చిన్నది, ఒక 1 ఇయర్ మేము పెట్టి తెచ్చేటప్పటికైతే 2 ఇయర్స్ చెట్టు, 3 సంవత్సరాల చెట్టు. మామిడి చెట్టు చూడండి పూత వచ్చింది, కొమ్మ కొమ్మకి పూత ఉంది. చెట్టు మాత్రం చిన్నగా ఉంది కానీ పూత అయితే వచ్చేసింది. చెట్టు చిక్కుడు ఇది కూడా మంచిగానే వస్తుంది కాత. ఈ లైన్ మొత్తం చెట్టు చిక్కుడే. ఎల్లో గన్నేరు, ఇది ముద్ద కాదు రిక్క కాదు, మీడియం కలర్ పువ్వు. యాలకుల చెట్టు కొనుక్కొచ్చిన ఒకటి, పింక్ మందార గార్డెన్లో. కూరగాయల చెట్టు చూపిస్తుంది, చిక్కుడు చెట్టు, వైట్ కాకర కొనుక్కొచ్చి పెట్టినాం. ఇది మొలకైతే ఇక్కడైతే ఇప్పుడు ఒక పిందె అయితే వచ్చింది చిన్న. కుండీలలో పాలకూర. ఇక మిరప చెట్లు పెట్టినాం. మిరప చెట్లు అయితే సక్సెస్ అయితే లేవు. ఒక చెట్టుకైతే 2 కాయలు వచ్చేసినాయి, ఇక్కడ ఉన్నాయి. అన్ని కూరగాయలు వస్తున్నాయి కానీ మిర్చి అయితే రావట్లేదు, మంచిగా ఎదగట్లేదు చెట్లు. ఇది వంకాయ నారు కుండీల్లో వాళ్ళకి పెట్టి నాటేసినాను. ఇది వంకాయ నారే, ఇది వంకాయ నారు. పాలకూర ఇక్కడ కూడా ఉంది పాలకూర.
ఇది చిక్కుడు చెట్టు కుండల్లో పెట్టినాం. ఒక చిన్న గొలగి చూడు, 3 కాయలు వచ్చేసినాయి. ఇక ఇక్కడ పైకి వారింది. టమాటా చెట్టు చూడండి, లోపల పండు పండింది చూడదు. మనం పైన పైన చూస్తాం కదా, లోపల చూడండి ఎన్ని పండ్లు ఉన్నాయో. పండు పండిపోయినాయి, చూడలేదు నేను. ఫుల్ పండు వచ్చేసింది. చూద్దాం అంతే. పొదలాగా ఉంది కదా, ఒకటే చెట్టు కాయలు.